కుంద మోకరించండి ప్రార్థన వందనాలయ్యా పోయిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కాపాడినందుకు వందనాలయ్యా మా సంఘాన్ని మా పాస్టర్ గారిని మా పాస్టర్ గారిని కాపాడినందుకు వందనాలయ్యా తండ్రి స్కూల్ టీచర్ నింపావయ్యా రావాల్సిన బిడ్డలు తరలా వచ్చు లాక్ ఈ కృప దయచేయి పాటల్లో నువ్వు తోడుంటావని ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె పిల్లలు ఒకళ్ళు పాట పాడండి జాగ్రత్త జర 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 జాగ్రత్త ఏ మితు ఆ పంట కస్తావో జాగ్రత్త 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 సరే పిల్లలు అందరు కూర్చోండి ఏదన్నామనుకో అమ్మ వాళ్ళని తీసుకొని వస్తారు కూర్చోండి అమ్మ తల్లి పిల్లలు క్రిస్మస్ వచ్చేసింది కదా మరి ఈ క్రిస్మస్ కి పాటలు డ్యాన్స్ చాలా ఉంటాయి మీరందరూ వేయాలి మరి వేస్తారా చెవ తల్లి క్రిస్మస్ స్టార్ట్ అయితే క్రిస్మస్ అయిపోగానే వెళ్తాం ఎందుకు వస్తావో ఏం చేస్తావో ఎందుకు పోతా చెప్పు పిల్లలు ఒకటి చెప్పు నా పెట్టుకోండి మధ్యలో పెట్టలేదని గొడవ పెట్టుకోమాకండి అమ్మ మీ నాన్నని తీసుకొని రామాకండి అర్థమైందా మొన్నంతే ఒక పిల్ల మధ్యలో పెట్టలేదని వాళ్ళ బంధువులందరినీ తీసుకొని నా మీదకు వచ్చింది మీరు అట్ట చేయమాకండి మీరు మంచి పిల్లలు కదా సరే పిల్లలు మీకు ఒక పని చెప్తాను అది చేయాలి మీరు అందరూ మన ఏసైకి ఉత్తరం రాయండి ఆ ఉత్తరంలో మీకే కాదమ్మాయి మా అమ్మ మా మా నాన్న మారాలని మా ఇంట్లో వాళ్ళందరు చర్చికి రావాలని ఇలాంటి రాయండి వేసైకి సరేనా మరి మా అమ్మకి మా బంగారు కలిసి కావాలి రాయన బంగారం కాదు బంగారం లాంటి మనసు కావాలని అడుగుతో కూర్చో అక్క ఆ పిల్ల జుట్టు పీకుతుంది అక్క జుట్టు పీకుతుంది కిచ్చుతుంది కొడుతుంది చెప్పం అక్కడమ్మాయి కూర్చోండి చూసారా మీరు ఈ పిల్లల గోళ వాళ్ళు గిచ్చారని తుమ్మారని ఇక్కడ గోల చేస్తా ఉంటారు మీరేమో మా పిల్లల్ని సాంగ్ లో పెట్టలేదని గొడవడానికి వస్తారు ఇన్ని గొడవల మధ్య మేమేం చేయలేక పిల్లలకి ఏం చూపించలేకపోతున్నాం కొంచెం చర్చి ఉత్తరాలన్నీ అందరు మార్చుకోండి ఒకళ్ళ ఉత్తరం ఒకళ్ళ దగ్గర ఉండకూడదు మార్చుకున్నారా మార్చుకున్నారా శ్రావ్య నుంచో దగ్గర ఉన్న ఉత్తరంలో ఏముందో చదువు అక్క అలా మనుషులు వాళ్ళందరూ ఆడా దక్షణ పొందాలి ఈ కూర్చో పిల్లలు ఏం కోరుకుంటున్నారో అర్థమవుతుందా మీరు మారాలని కోరుకుంటున్నారు దివ్య నువ్వు చదువు నా చిన్ని ఎసేయ మా నాన్న రోజు తాగి ఉమ్మని కొడుతున్నాడు మా నాన్న తాగుడు మానేయాలి నువ్వు కృప చూపించు చూసారా చూసారా అలాగే నాన్నలు అందరూ పిల్లల కోసమన్నా మారండి పూజ నీ దగ్గర ఉన్న ఉత్తరం చదువు బంగారు వేసా నేను బాగా చదువుకోవాలి మంచి ర్యాంకు రావాలి మా అమ్మ నాన్న ట్యూషన్ పెట్టి మంటే పెట్టి వచ్చలేదు నువ్వే వాళ్ళ మనసు మార్చు ఆడపిల్ల చదువుకుంటే దేశం బాగుపడి ఆ విధంగా నువ్వు చూపించి ఆడపిల్లలు ఇంటి పనులకే కాదు ఏ పని చేయడానికైనా ఈరోజు ముందున్నారు ఈ పిల్లల్ని చదివించండి సో నీత్రం నా నాయ్యా నన్ను మాత్రమే సండే స్కూల్కి వెళ్ళమంటున్నారు మన్నని పంపించట్లేదు ఎందుకు అని అరిగితే అడు మగపిల్లాడు అంటున్నాడు ఇది ఎక్కయ్యా నువ్వే అమ్మ మనానికి చెప్పు వాడు కూడా చర్చికి వచ్చి ఈ పాటలు పాడాలి మగ పిల్లడికి ఏమైనా కొమ్ములు ఉన్నాయా వాడి సండే స్కూల్కి చర్చీలకు పంపారు వాడు రేపు చాలు గోళీలు ఆడి కూతులు నేర్చుకుంటాడు పెద్ద అయ్యాక తిరుగుబోతులా తయారవుతారు మీరు కూడా చాలా మందిని చూసే ఉంటారు ఒక పిల్లాడు లేడు ఆడపిల్ల లేదు దేవుడి దృష్టిలో ఇద్దరు సమానమే పంపించండి ఒక తిరుగుబోతులా కాకుండా దేవుని సన్నిధిలో ఓ పిల్లాడులా పెంచండి ఎవరి దగ్గర ఉత్తరాలు నీ చేతులు ఎత్తండి హెప్సి నీ ఉన్న ఉత్తరం చదవమ్మ బుద్ధి నా ఫ్రెండ్ నాతో అసలు మాట్లాడండి ఎందుకంటే మమ్మీ వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళు గొర్రుకున్నాడు వాళ్ళ మమ్మీ చెప్పినట్ట నాతో మాట్లాడద్దని వేసయా నేనే తప్పు చేశాను నేను చేయలేదు కదా వాళ్ళ అమ్మ నాన్న మనసుమారి నాతో మాట్లాడమని తట్టు నా నాలాగా ఏ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని ఊతుకోకుండా అలాగే మాట్లాడే తల్లిదండ్రులు అందరూ మారాలి వేసాయా అందరూ మారాలని పిల్లలు కోరుకుంటున్నారు మీ వల్ల పిల్లలు బాధపడుతున్నారు మీ బ్రతుకులు మార్చుకోండి మీ జీవితాలు మార్చుకోండి మిమ్మల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు మీరు తప్పు చేస్తే వాళ్ళు తప్పే చేస్తారు మీరు మంచి చేస్తే సమాజంలో మంచిగా ఎదుగుతారు నేటి బాలలే రేపటి క్రీస్తు పౌరులు గుర్తుపెట్టుకోండి చేత రోజు ప్రార్థన చేయించండి దేవుని మాటలు చెప్పండి ముసలమ్మ ముచ్చట్లు కాదు టీవీ దగ్గర అతుక్కోకండి దగ్గర ఇష్కా మా అమ్మ నాన్న నాకు ఫోన్ ఇవ్వట్లేదు గేమ్స్ ఆడుకొని మా మమ్మీ డాడీ నాతో ఫోన్ పే మనీ నువ్వే చెప్పేసయ్యా తల్లి ఫోన్ ండి ఫోన్లు మనం పట్టుకోకూడదు తల్లి మనం పుస్తకాలు బైబిల్ అది మాత్రమే చదువుకోవాలి ఇలాంటి ఉత్తరం ఎవరు రాయకూడదమ్మా ఇది తప్పు మనం ఫోన్లు టీవీలు చూడకూడదు ఎక్కువసేపు వీడియో గేమ్స్ ఆడకూడదు మన చదువుకు సంబంధించి ఏమైనా ఉంటే పది నిమిషాలు పావు గంట చూస్తే సరిపోతుంది పెద్దలు గుర్తు పెట్టుకోండి మీరు ఫోన్లు చూడటం వల్ల వీడియోస్ చూడటం వల్ల వాళ్ళు కూడా ఫోన్లకి టీవీలకి అలవాట్లు పడుతున్నారు బుద్ధి మార్చుకోండి శారో రాణి నీ దగ్గర ఉన్న ఉత్తరం నూతనం చదివమ్మాసయ్యా మా డాడీ నన్ను సిగరెట్లు తామ్మని కొట్టికి పంపిస్తున్నాడు అది నాకు ఇష్టం లేదు ఏసయ్యా నేను చిన్నపిల్లని కదా నేను తీసుకొని రాకూడదు కదా డాడీకి తీసుకొని రాకూడదు అని మా మమ్మీ చెప్పిన పనులు చేస్తా కానీ మా డాడీ చెప్పిన పనులు కొన్ని ప్లీజ్ తీసేసా మా డాడీకి నువ్వే చెప్పు బుద్ధిందా మీకు చిన్నపిల్లలు అనుకుంటున్నారా పెద్ద పిల్లలు అనుకుంటున్నారా సిగరెట్లు మందు అరజాత్ తెప్పిస్తారా మీ వల్లే పిల్లలు చెడిపోతున్నారు తరాన్ని మొత్తం మీరే నాశనం చేస్తున్నారు చిన్నపిల్లలు తెప్పించే పాడు బుద్ధి మానుకో అక్కనైనా బుద్ధి తెచ్చుకొని మారు సరే పిల్లలు మోకరించండి ప్రార్థన చేసుకుందాం చేసి చివర ప్రార్థన చేయండి అక్క నేను ప్రార్థన చెయ్యాలా ఫస్ట్ నేనే చేశాను అక్క ఇప్పుడు కూడా చేయాలా ప్రార్థన చేయడానికి మొహమాట పడద్దు ప్రార్థన చేయడం అంటే కేసైతో మాట్లాడడం నువ్వు ఏసైతో మాట్లాడాలనుకుంటే మాట్లాడవు ఇంకా నేను ఏసైతో మాట్లాడతాను పాటు మీరందరూ ప్రార్థన చేయండి ఏసయ్యా ఈరోజు మేము నీకు రాసిన ఉత్తరాలు నీ దగ్గరికి వచ్చాయని మేము అనుకుంటున్నాం మేమేమైతే ఏమైతే వచ్చిలాగున కృప చూపించు ఆమె